స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 ప్రభంజనానికి ఇంకా వారం రోజులే సమయం ఉంది. ఈ సినిమా భారీ అంచెల నడుమ డిసెంబర్ 5న థియేటర్లో అడుగుపెట్టనుంది. తాజాగా పుష్ప 2 సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. సెన్సార్ టాక్ను బట్టి చూస్తే ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయమనిపిస్తోంది. పుష్ప 2 రన్ టైం 3 గంటల 20 నిమిషాలు. ఈ చిత్రానికి సెన్సార్ బోర్డు UA certificate జారీ చేసింది. ఇక సెన్సార్ టాక్ చూస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ అనే మాట వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పుష్ప 2 సినిమా టికెట్ రేట్లు తెలుగు రాష్ట్రాల్లో హైలో ఉండేట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారట మూవీ మేకర్స్. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పుష్ప 2 సినిమా టికెట్ రేట్లు పెంచాలని ఇప్పటికే అభ్యర్థించగా పవన్ కళ్యాణ్ గారు ఓకే అనేశారట. అదే తాజాగా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నాన్న అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు ఇద్దరూ వెళ్ళారట. దీంతో పుష్ప 2కి హెల్ప్ చేయాలని చూస్తున్నారట వారందరూ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ గారు దీనికి సానుకూలంగా స్పందించారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూనే మరోవైపు ఇండస్ట్రీలో తాను కంప్లీట్ చేసిన 3 సినిమాల షూటింగ్లో పాల్గొనేందుకు రెడీ అవుతున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం వచ్చే వారంలో ఓజీ సినిమా షూటింగ్లో జాయిన్ కానున్నారట పవన్ కళ్యాణ్ గారు.